ఈ భూలోకమంతా బలత్కారముగా పట్టబడుచున్నది అన్నాడు కదా. ఈ బలాత్కారముగా పట్టబడుట అంటే, బలత్కరించుట అంటే ఏంది అసలు?
బలాత్కారంగా
ఏంది అసలు?
అంటే అవతలోడికి ఇష్టం లేకున్నా బలవంతంగా మనం కబ్జా పెట్టుకోవడం.
ఆక్యుపై చేసి కబ్జా చేయడం.
అది <laughs> అవతలోడు స్త్రీని బలాత్కరించుట అని అంటారు. అంటే లైంగిక సంబంధానికి ఆ అమ్మాయికి ఇష్టపడలేదు, అయినా వీడు తనకున్న పశు బలంతో ఆమెను అనుభవించాడు. బలాత్కరించుట అనేది జనరల్ వర్డ్.
ఓకే.
ఒక స్త్రీని బలాత్కారం చేస్తాడు, కొంతమంది బలాత్కారంగా పొలాలు ఆక్రమించుకుంటాడు, రాజ్యాలు ఆక్రమించుకుంటాడు. దానికి చెందిన న్యాయమైనటువంటి హక్కుదారులు వద్దు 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 అంటున్నా సరే వీడు వినడు, పశుబలంతో ముందుకెళ్ళిపోయి కబ్జా పెట్టుకుంటాడు. దాన్ని బలాత్కారం అంటారు. తన బలాన్ని ఉపయోగించి అన్యాయం చేయటం.
ఓకే. మనుషుల కంటే దేవుడు జంతువులకు, సింహాలు, పులులు, ఏనుగులకు, పశువులకు బలం ఎందుకు ఎక్కువ ఇచ్చినట్టు?
ఎందుకంటే వాటికంటే బుద్ధి బలం మనకుంది కాబట్టి. ఇప్పుడు వాటికి శరీర బలం ఎక్కువ ఉంది. అయితే సింహాలను ఏనుగులను అన్నింటినీ కూడా మానవుడు మచ్చిక చేసుకుంటాడు, బోన్లో బంధిస్తాడు. కానీ మనిషిని బంధించి మచ్చిక చేసుకొని పశువులు వాడుకోవు కదా.
వాడుకో.
కనుక శరీర బలం కంటే బుద్ధి బలం గొప్పది అని నిరూపించడానికి.
ఓకే.